ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వాళ్ళే ఎవరి మాట ఎవరూ వినడం లేదు. చివరికి ముఖ్యమంత్రి గారి మాట కూడా కింద ఉన్న వాళ్ళు ఎవరూ వినడం లేదు. ప్రత్యక్ష సాక్ష్యం జేసీ ప్రభాకర్ రెడ్డి గారే. అసలు తాడిపత్రి అనే దగ్గర తాను తప్ప మరెవ్వరు చెప్పినా కూడా ఏది నడిచే పరిస్థితి లేదు. చివరికి ముఖ్యమంత్రి అయినా కావచ్చు, హైకోర్టు అయినా కావచ్చు, ప్రతిదీ ఆయన కనుసన్నల్లోనే ఉండాలి. చివరికి అక్కడ ఏదైనా పని చేయాలి అన్నా తాను చెప్పినట్లు అన్ని ఫుల్ఫిల్మెంట్స్ అయిన తర్వాతనే పనులు చేయాలి అని చెప్పి ఏకంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు వాటిలో కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళని కానీ ఎత్తుకొని పోయి కొట్టి దారుణంగా హింసిస్తూ ఉంటే పోలీసులు కూడా చేతులుడిగి చూస్తూ ఉన్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రిక వాళ్ళ రాజగురు పత్రిక అనబడే దాంట్లోనే రాసుకుంటూ వచ్చారు. చిన్నగా చిన్నగా టీడీపీ వాళ్ళు కదా, లేకుంటే పెద్దగా రాసేవాళ్ళు వేరే వాళ్ళు అంటే. జేసీ నుంచి రక్షణ కల్పించండి అని Tadipatri municipal chairman JC Prabhakar Reddy అతని అనుచరుల నుంచి తమ సంస్థ ఉద్యోగులకు రక్షణ కల్పించాలని కోరుతూ power grid Anantapuram Kurnool transmission limited general manager HK Monas ఈ నెల 17న జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ను ఆశ్రయించారట. ఫిర్యాదు ప్రకారం ఈ నెల 16న యాడికి మండలం రాయల చెరువు సమీపంలోని తుట్రాళ్లపల్లి వద్ద బాల మాధవి అనే రైతుకు చెందిన భూమిలో ట్రాన్స్మిషన్ టవర్ పనులు చేస్తుండగా జేసీ ప్రభాకర్ రెడ్డి అతని అనుచరులు సుమారు 40 మందితో వచ్చి దౌర్జన్యంగా పనులు నిలిపివేశారని, సంస్థ ఉద్యోగి అమిత్ యాదవ్ను బలవంతంగా వాహనంలో ఎక్కించుకొని దాడి చేసి అసభ్య పదజాలంతో దూషించారన్నారు. గుత్తి సమీపంలో సదరు ఉద్యోగిని వదిలిపెట్టి హెచ్చరికలు జారీ చేశారని, ఈ వ్యవహారంతో ట్రాన్స్మిషన్ పనులకు ఆటంకం ఏర్పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. పలు దఫాలుగా బెదిరింపులకు పాల్పడుతున్న అనుచరులపై చర్యలు తీసుకోవాలని ఎస్పీని కోరారు. పోలీసుల రక్షణ లేకపోతే తాడిపత్రిలో పనులు చేయలేమన్నారు. ఎంత దారుణం! ముఖ్యమంత్రి లేదు, హైకోర్టు లేదు, ఏ వ్యవస్థ లేదు, ఎవ్వరు లేరు. ఆయన చెప్పినట్లు అక్కడ జరగాలి అని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, వాళ్ళ కాంట్రాక్టర్లు, వాళ్ళ ఉద్యోగులు కూడా భయంతో వణికిపోయే పరిస్థితి ఉంది అంటే.